వెల్కమ్ టు రామోస్ టీవీ గత వైసీపీ ప్రభుత్వంలో చెత్తను వదలకుండా అవినీతికి పాల్పడ్డారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ విమర్శలు చేశారు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఆయన నారాయణపురం గ్రామం స్టాలిన్ నగర్లలో పర్యటించారు ముందుగా నారాయణపురం పంచాయతీలో యాబై లక్షల రూపాయలతో నిర్మించిన రోడ్లను ప్రారంభించారు అనంతరం సుమారు ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న బ్రిడ్జ్ నిర్మాణ పనులను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు ఆ తర్వాత ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు గతంలో నారాయణపురం పంచాయతీ పరిధిలోని స్టాలిన్ నగర్ లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించిన సమయంలో స్థానికులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు ఇందులో డ్రైనేజీ సమస్య చాలా తీవ్రంగా ఉందని స్థానికులు చెప్పడంతో ఆయన వెంటనే స్పందించారు పది లక్షల రూపాయలతో డ్రైనేజీలు నిర్మించాలని ఎమ్మెల్యే ఆదేశించారు ఈ డ్రైనేజీలం డ్రైనేజీల నిర్మాణం పూర్తి కావడంతో బుధవారం ఎమ్మెల్యే దగ్గుపాటి వాటిని స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పంచాయతీలు తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యాయని విమర్శలు చేశారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో పంచాయతీలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించారని ఇందులో భాగంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోని నాలుగు పంచాయతీలకు మూడున్నర కోట్ల రూపాయల నిధులు ఇచ్చారన్నారు

మీరు కొంచెం ఎన్నుకున్నారు ఛేదించండి చెప్తే రమేష్ సార్కి ఏమన్నారండి చేంజ్ చేయాలి సార్ అమౌంట్ కడతామని ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నారాయణపురం పంచాయతీలో దాదాపు యాభై లక్షలతో చేసిన సిసి రోడ్లు ఓపెనింగ్ చేయడం జరిగింది ఈ రూరల్ మండలానికి దాదాపు మూడు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి రేపటి నుంచి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రోడ్డు ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఫస్ట్ అనంతపురం జిల్లాలోనే మా ఫస్ట్ మా రోడ్డు ఓపెనింగ్ చేయడం జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటున్నాను ఇవే కాకుండా ఎన్ఆర్జీఎస్ కింద డ్రైన్స్ జరుగుతున్నాయి దాదాపు పది కోట్ల రూపాయలతో అనంతపురం రూరల్ మండలంలో మా నాలుగు పంచాయతీల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి కేవలం మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంతకుముందు ఏవైతే పంచాయతీలన్నీ నిర్వీర్యం చేస్తున్నారు మా ముఖ్యమంత్రి వర్యులు ఛార్జ్ తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో దాదాపు పది కోట్ల రూపాయలు ఎన్ఆర్జీస్ వర్క్స్ అయితే ఏమి తర్వాత మా స్టేట్ ఫండ్స్ అయితే ఏమి మొత్తం రిలీజ్ చేయడం జరిగింది దానిలో మొత్తం ఒకసారిగా యాభై లక్షల రూపాయలతో నారాయణపురం గ్రామ పంచాయతీలో సీసీ రోడ్ ఓపెనింగ్ చేయడం జరిగింది అలాగే డ్రైన్స్ జరుగుతూ ఉన్నాయి అలాగే ఇంకా ఇక్కడ రుద్రంపేట రుద్రంపేట లో నాలుగున్నర కోట్లతో తార్ రోడ్ వర్క్ జరుగుతూ ఉంది అలాగే ఇక్కడ ఐదు కోట్ల రూపాయలతో మూడు నెలల కిందట ఒక బ్రిడ్జి ఓపెనింగ్ చేయడం జరిగింది అది కానీ ఆల్మోస్ట్ వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది వర్క్ అయిపోయింది అది కానీ త్వరలోనే ఒక త్రీ ఫోర్ మంత్స్లో దాన్ని కానీ కంప్లీట్ చేసేసి అది కంప్లీట్ చేస్తే దాదాపు ఇక్కడ ఉండే విలేజెస్కి పదకొండు పన్నెండు కిలోమీటర్లు దూరం దొరుకుతుంది అనంతపురం నుంచి అది చాలా ఉపయోగకరమైన బ్రిడ్జి కాబట్టి దాన్ని కానీ తొందరలను పూర్తి చేసి ప్రజలకి ఇస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత పల్లెల మీద ముఖ్యంగా పంచాయతీల మీద ఇంతకుముందు దేనికంటే నిర్వీర్యనయం కాబట్టి పంచాయతీల మీద దృష్టి పెట్టి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది ప్రత్యేకంగా మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం తరఫున మా ముఖ్యమంత్రి వర్యులకి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మా నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు గార్బేజ్ ఈరోజు కాదు గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి ప్రాబ్లం ఉంది అది ఆల్రెడీ ల్యాండ్ అడగడం జరిగింది మా రెవెన్యూ మంత్రి గారు కలెక్టర్ గారు పంపించారు దానికి ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాము వీలైనంత తొందరగా నేను అనుకో ఒక త్రీ ఫోర్ మంత్స్లో మొత్తం అది క్లియర్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను ఆల్రెడీ దాదాపు ఒక దానికి సంబంధించి ఒక యాభై ఎకరాల ల్యాండ్ అవసరము దానికి ల్యాండ్ అక్వియేషన్ చేస్తున్నారు అక్వియేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఫ్రెష్గా ఉందో అక్కడ తోలేసి ఏదైతే దాదాపు మూడున్నర లక్షల టన్నులు గత ప్రభుత్వంలో చేయించామని చెప్పేసి కేవలం బిల్లులు చేసుకొని ఆ చెత్త అలాగే వదిలేశారు ఆ చెత్తను మళ్ళీ మేము ఈ వీలైనంత తొందరగా క్లియర్ చేస్తామని చెప్పేసి చేస్తాం